ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. waynad వరద బాధితులకు చిరంజీవి కోటి విరాళం, kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్కు చెక్కు అందజేత. mits అధ్యాపకునికి డాక్టరేట్ ప్రశంసించిన యాజమాన్యం. viswam కళాశాలలో రక్తదాన శిబిరం, రక్తదానం ప్రాణదానంతో సమానమన్న ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి. ఇంటర్వ్యూకు వెళ్లేవారికి రెజ్యూమ్ కీలకం, అతిథి ఉపన్యాసంలో సవాలి స్పష్టం. hyderabad కంపెనీతో mits mou, విద్యా ఉద్యోగాల్లో పరస్పర అవగాహన. Madanapalle Institute of Technology and Science కళాశాల ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం విద్యార్థులకు అతిథి ఉపన్యాసం నిర్వహించారు. ఇంటర్వ్యూలను ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై ఏర్పాటు చేసిన గెస్ట్ లెక్చర్కు బెంగళూరుకు చెందిన ట్రాన్స్ఫర్మేషన్ కోచ్ రవీంద్రనాథ్ సవాలి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ప్రతి విద్యార్థికి ఇంటర్వ్యూలను ఎదుర్కోవడం ఛాలెంజ్గా మారిందన్నారు. ప్రతి ఇంటర్వ్యూలో విద్యార్థికి ముఖ్యమైనది రెస్యూమేనని, ప్రస్తుతం ఉద్యోగావకాశాలు ఆయా కంపెనీల గురించి లింక్డ్ ఇన్ లో పొందుపరచడం జరుగుతోందన్నారు. విద్యార్థులు తమ ప్రొఫైల్ ద్వారా లింక్డ్ ఇన్ అకౌంట్లో ఖాతాను సృష్టించడం చాలా ముఖ్యమని, ప్రతి కంపెనీ లింక్డ్ ఇన్లోని విద్యార్థుల ప్రొఫైల్ చూస్తారని స్పష్టం చేశారు. విద్యార్థులు సాఫ్ట్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ ఏవి పవన్ కుమార్, సహాయ ఆచార్యులు వెంకటేష్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. అంగళ్లు సమీపంలోని viswam ఇంజనీరింగ్ కళాశాలలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో 176 మంది విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి మాట్లాడుతూ రక్తదానం చేయటం వలన ఒకరికి ప్రాణదానం చేసినట్లేనని, అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పదని తెలిపారు. కళాశాల చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, రక్తదానం ద్వారా ఒకరి జీవితాన్ని కాపాడే అద్భుతమైన అవకాశం కలుగుతుందన్నారు. రక్తదానం చేసిన విద్యార్థులను కళాశాల chairman M Prabhakar Reddy, principal doctor D Ramanareddy, అధ్యాపకులు అభినందించారు.
అన్నమయ్య జిల్లాలోని mits ఇంజనీరింగ్ కళాశాలలో mechanical ఇంజనీరింగ్ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న జగన్నాథ్ పట్టర్కు కర్ణాటక రాష్ట్రం తుముకూరులోని University of Sri Siddhartha Academy of Higher Education PhD పట్టా అందజేసింది. mechanical రంగంలో ట్రైబలాజికల్ ప్రాపర్టీస్ మైక్రోస్ట్రక్చరల్ క్యారెక్టరైజేషన్లో చేసిన పరిశోధనకు డాక్టరేట్ లభించినట్లు mits కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. PhD పట్టా పొందిన జగన్నాథ్ పట్టర్ను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Bhaskaran తదితరులు అభినందించారు. కేరళలోని waynad జిల్లాలో ఇటీవల పోటెత్తిన వరదల్లో 400 మందికి పైగా మరణించారు. వందలాది మంది గల్లంతు కాగా 10,000 మందికి పైగా నిరాశ్రయులైన విషాదం జరిగిన విషయం తెలిసిందే. waynad వరద బాధితుల సహాయార్థం megastar chiranjeevi కోటి రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ మేరకు స్వయంగా kerala వెళ్లిన చిరంజీవి ముఖ్యమంత్రి పినరాయి విజయన్ను కలిసి కోటి రూపాయల చెక్కును అందజేశారు. విద్యార్థుల్లో సాంకేతిక విద్యా ప్రమాణాలు మరింత మెరుగుపరచి civil ఇంజనీరింగ్ విభాగంలో నాణ్యతమైన శిక్షణ అందించేందుకు సంయుక్తంగా పనిచేయడానికి అన్నమయ్య జిల్లాలోని Madanapalle Institute of Technology and Science కళాశాల మరియు hyderabad కు చెందిన peketi ventures ప్రైవేట్ లిమిటెడ్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ మేరకు MITS principal doctor C Yuvaraj, Peketi Ventures director PSR Kaujanya MOUలో సంతకాలు చేశారు. ఈ అవగాహన ఒప్పందం ద్వారా విద్యార్థులకు నైపుణ్య ఆధారిత శిక్షణ, విద్య ప్లేస్మెంట్లో సహకారం, ఇంటర్న్షిప్ అందించడం, నిపుణులు అతిథుల ఉపన్యాసాలతో పాటు చివరి సంవత్సరం civil ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉమ్మడి మార్గదర్శకత్వంలో ప్రాజెక్ట్ వర్క్లు, పరిశోధనలను ఎంచుకోవడం వంటి వాటిలో ఈ కంపెనీ సహకరించనున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్ వివరించారు. ఈ ఒప్పంద కార్యక్రమంలో వారితో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ సుధీర్ పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.